నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మన ఇంటి కాంపౌండ్ వాల్ గురించి చర్చ ఉంటుంది. చాలామంది కాంపౌండ్ వాల్ను పట్టించుకోరు. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ప్రక్కింటి వారి కాంపౌండ్ వాల్నే మన ఇంటి కాంపౌండ్ వాల్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఆ ఇంటికి vasthu దోషం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతుంటాయి. మరికొన్ని సందర్భాల్లో ప్రాణాలే గాలిలో కలిసిపోతూ ఉంటాయి. అవును, చూస్తే సింపుల్గా ఉంటుంది, కానీ vasthu దోషాలు ఆ ఇంటిని చుట్టుముడుతూ ఉంటాయి. మరి ఎలాంటి సందర్భాల్లో vasthu దోషాలు ఏర్పడతాయి అని అంటే, మీరు చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్. ఇది ఈశాన్య మూల, ఇది ఆగ్నేయ మూల, ఇది నైరుతి మూల, ఇది వాయువ్య మూల అంటూ ఉంటాం. మీరు ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ చూసినప్పుడు సహజంగా మనం ఎవరమైనా ఏం చేస్తూ ఉంటాము అని అంటే, ఈ ఇంటికి ఈశాన్యము పెంచుకుంటూ పోతూ ఉంటాం. చూడండి, ఇలా ఇంటికి ఈశాన్యాన్ని అంటే తూర్పు ఈశాన్యం ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఇంటి ఒక ఇంటి యొక్క కాంపౌండ్ నిర్మాణం. ఎప్పుడైతే ఈ ఇంటికి తూర్పు ఈశాన్యం పెరుక్కుంటూ పోయింది, ఈ ప్రక్కవారు ఏం చేశారు అని అంటే దీన్నే హద్దుగా తీసుకున్నారు. దీన్నే వారు హద్దుగా తీసుకున్నారు. అప్పుడు ఏమవుతుంది చూడండి, ఈ ఇంటికి ఏమవుతుంది, దీని ప్రభావం ఈ ఇంటి మీద ఎలాంటి ఫలితాలను చూపిస్తుందో చూద్దాం. మీరు చూడండి, ఇక్కడ ఏమైపోయింది, ఇది పెరిగింది, ఇది తరిగింది. అంటే ఈ ఇంటికి ఇది ఏమవుతుంది అని అంటే ఇది వాయువ్యం అవుతుందండి. ఈ ఇంటికి ఇది వాయువ్యం అవుతుంది, ఈ ఇంటికి ఇది నైరుతి అవుతుంది. అన్నప్పుడు ఇది ఇక్కడ వాయువ్యము తగ్గింది, నైరుతి పెరిగింది. ఈ ఇంటి వారు ఏం చేశారు అని అంటే ఈ ఇంటి యొక్క కాంపౌండ్ వాల్నే తను కూడా హద్దుగా చేసుకున్నాడు. మరి కట్టడం ఎందుకు అని చెప్పేసి దీన్నే హద్దుగా చేసుకున్నాడు. ఇదే అతని యొక్క కాంపౌండ్ వాల్గా మారిపోయింది. అప్పుడు ఈ ఇంటి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి? వాయువ్యము పెరిగింది, ఈ వాయువ్యము తరిగింది, నైరుతి పెరిగింది. అంటే ఆ ఇంట్లో ఆకస్మిక మరణాలు జరుగుతూ ఉంటాయి, ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి, సర్జరీకి వెళ్ళిపోతూ ఉంటాడు, కోర్టు కేసులు జరుగుతూ ఉంటాయి. కారణము నైరుతి పెరిగింది. నైరుతి పెరగకూడదు, నైరుతి తరగకూడదు. పెరాలసిస్. నేను వేములవాడికి వెళ్ళానండి, ఒకరింటికి వెళ్ళినప్పుడు ఇలాంటి సంఘటన నాకు ఎదురైపోయింది. ఆ ఇంట్లో నైరుతి పెరిగిపోయి ఈ ఇంటిని ఈ ఇంటి వారిని హద్దుగా తీసుకొని తను ఇల్లు కట్టాడు. వేములవాడలో ఈ ఇన్సిడెంట్ రియల్గా జరిగిన సంఘటన మీకు చెప్తూ ఉన్నాను. అప్పుడు అతను ఇల్లు కట్టాడు. ఆ ఇంటికి ఈ ఇంటి అతనికి ఏమైపోయింది అంటే నైరుతి పెరిగిపోయింది, వాయువ్యం తరిగిందండి. అతనికి పెరాలసిస్ రావడం జరిగింది. బెడ్ మీద పడుకొని ఉన్నాడు, చాలా యాక్టివ్ పర్సన్, సిక్ అయిపోయి ఉన్నాడు. సింపుల్, వారిని నేను అడిగాను, మీ కాంపౌండ్ ఏంటి అంటే కాంపౌండ్ అంతా చూసేసరికి ఈ కాంపౌండ్ తన హద్దుగా చేసుకున్నాడు. ఈ ప్రక్క వారి ఇల్లు ఇంటి కాంపౌండ్ను తన హద్దుగా చేసుకున్నాడు.
దాని మూలంగా ఆ ఇంటికి ఎలాంటి ఫలితాలు వచ్చాయి? నైరుతి పెరిగింది, వాయువ్యం తరిగింది. అది ఆ పెరాలసిస్ తోటి తను సిక్ అయిపోయి ఉన్నాడు. అప్పటి వరకు తను ఒక నాయకుడు, లీడర్గా ఎదిగాడు, సమాజంలో గుర్తింపు ఉంది. కానీ ఎప్పుడైతే ఈ కాంపౌండ్ హద్దుగా చేసుకున్నాడో తను బెడ్కే పరిమితం అయిపోయాడు. సో ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణము ఈ కాంపౌండ్ను హద్దుగా చే ఇలాంటి సందర్భంలో ఏమి చేయాలి అంటే అప్పుడు మీరు <clears throat> ఇతను ఆల్రెడీ పెంచుకున్నాడండి, కానీ మీకు అవసరం లేదు కాబట్టి మీరు దీన్ని ఇలా చేసుకోండి. ఇతను పెంచుకున్నాడు, దీన్ని హద్దుగా తీసుకోవడానికి వీల్లేదు. ఇక్కడ ఇక్కడ ఏ ప్రాంతము పెరగడానికి వీల్లేదు, ఏ ఏరియా తరగడానికి వీల్లేదు. అప్పుడు మీరు ఇలా చేసుకున్నారనుకోండి, ఇది రైట్. ఇప్పటివరకు అది రాంగ్గా ఉండే, ఇది రైట్గా మారిపోయింది. మరికొన్ని సందర్భాల్లో ఇది కూడా ఈ మధ్య జూబ్లీ హిల్స్లో నేను చూశానండి, హైదరాబాద్లో. ఇది ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఇతనికి ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంది కాబట్టి తను ఏం చేసుకున్నాడు అని అంటే అది ఈస్ట్ అండి, ఇక్కడికి వచ్చేసి నార్త్, ఇతనికి ఇది నార్త్ రోడ్ అయిపోయింది. అప్పుడు ఏం చేశాడు ఈయన అంటే ఇలా పెంచుకుంటూ వెళ్ళాడు, ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. చూడండి, ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలా పెంచుకుంటూ పోయిన తర్వాత వ్యక్తి ఏం చేశాడు అంటే ఈ పెరిగిన భాగాన్ని ఏదైతే పెరుగుకుంటూ పోయిందో ఈ పెరిగిన భాగాన్ని ఏం చేసుకున్నాడు అంటే తను ఈ ఇంటి అతను హద్దుగా తీసుకున్నాడు. చూడండి, ఈ పెరిగిన భాగాన్ని ఇంటి అతను హద్దుగా తీసుకున్నాడు. ఈ పక్కతను ఇతంది ఇతను హద్దుగా ఇతను ఎందుకు పెంచుకున్నాడు అని అంటే సో ఇది ఉత్తర ఈశాన్యాన్ని పెంచుకుంటూ పోయాడు. ఇతనికి ఇది నార్త్ వాల్, సో ఉత్తర ఈశాన్యం పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ వ్యక్తికి ఇది సౌత్ వాల్ అవుతుంది. అప్పుడు అతను ఏం చేశాడు, దీన్నే హద్దుగా తీసుకున్నాడు కదా. అప్పుడు ఎలాంటి పరిణామాలు ఉంటాయో మీరు చూడండి. ఇది ఈస్ట్ అయిపోయిందండి, ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇది నార్త్, ఇది ఇతనికి సౌత్ అవుతుంది, ఇతనికి మాత్రమే సౌత్ అవుతుంది. అప్పుడు ఎలాంటి పరిణామాలు ఉన్నాయంటే ఇది లోపలికి వచ్చేసింది. చూడండి, ఇది లోపలికి వచ్చేసింది, ఇది బయటికి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ ఆగ్నేయము తరిగింది, నైరుతి పెరిగింది. నైరుతి పెరగకూడదని చెప్పాను, తరగకూడదని చెప్పాను. ఇక్కడ దక్షిణ నైరుతి పెరిగిపోయింది, ఈ ఇక్కడ దక్ష దక్షిణ నైరుతి పెరిగింది, దక్షిణాగ్నేయం తరిగిపోయింది. ఈ ఇంట్లో లేడీ సిక్ అయిపోయింది, బెడ్కే పరిమితమైపోయింది, చాలా ఆపరేషన్స్ సర్జరీస్ అయిపోయి బెడ్ మీద పడుకొని ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి నాకు కనబడిన సంఘటన ఇది. కారణము వారు చేసింది ఏంటి అంటే ప్రక్కింటి వారి కాంపౌండ్నే వారు హద్దుగా చేసుకున్నారు. ఎందుకంటే ఈ కాంపౌండ్ని మీరు ఇలా హద్దుగా చేసుకున్నారు అని అంటే సార్ వాళ్ళ గోడ ఉంది కదా, దాన్నే మేము హద్దుగా చేసుకున్నామన్నారు. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, ఇదంతా బాగుంది, ఈ కాంపౌండ్ బాగుంది. సో దీంట్లో ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే సౌత్ వాల్ ప్రాబ్లంగా తయారైపోయింది. సో ఇలాంటి సందర్భంలో ఇక్కడ ఆగ్నేయం తగ్గింది చూడండి, ఈ నైరుతి పెరిగింది. ఆగ్నేయము నైరుతి సో ఈ రెండు కాంబినేషన్ ఉన్నాయంటే హాస్పిటలైజ్డ్ సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు, సర్జరీస్ అవుతూనే ఉంటాయి, ఆపరేషన్లు అవుతూనే ఉంటాయి. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన జోన్ అండి. ఇంట్లో యజమానురాలు సఫర్ అవుతూ ఉంటుంది, లేదా ఇంటి యొక్క పెద్ద కూతురు సఫర్ అవుతూ ఉంటుంది. ఒకవేళ పెళ్ళైనా కానీ కోర్టు కేసులు గొడవలు జరుగుతూ ఉండే అవకాశము ఉంది. కారణం ఏంది? నైరుతి, దక్షిణ నైరుతి పెరిగిపోయింది, దక్షిణాగ్నేయము తగ్గిపోయింది. ఇక్కడ ఏమైపోయింది అంటే పడమర నైరుతి పెరిగిపోయింది, పడమర వాయువు తరిగిపోయింది. చూడండి, అంటే పక్కవారి కాంపౌండ్ను మనం అద్దుగా తీసుకున్నప్పుడు మనకు తెలియకుండానే నెగిటివ్ రిజల్ట్స్ మన మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. అందుకే నేనేం చెప్తూ ఉంటాను అంటే మీ కాంపౌండ్ వాళ్ళు సరి చేసుకోండి. ఇలాంటి సందర్భంలో కాంపౌండ్ వాళ్ళు ఎలా సరి చేసుకోవాలి అంటే ఇలా సరి చేసుకోవాలండి. సార్ ప్లేస్ వేస్ట్ అవుతుంది కదా అంటే ప్లేస్ వేస్ట్ అవుతుంది, కానీ ప్లేస్ కోసం చూస్తే మన జీవితాలే వేస్ట్ అయిపోతాయండి. మన జీవితమే నాశనం అయిపోతూ ఉంటుంది, లైఫే తలక్రిందులు అవుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో తప్పకుండా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందే. మరికొన్ని సందర్భంలో ఎలా జరుగుతుందో మీరు చూడండి. ఇక్కడ వెస్ట్ ఉందండి, ఇది వెస్ట్. ఈ వ్యక్తి ఏం చేశాడంటే, ఈ ఇంటి వ్యక్తి ఏం చేశాడు అంటే ఆయన దీన్ని మీ కాంపౌండ్ కట్టకుండా ఇలా పెట్టేశాడండి. తన కాంపౌండ్ లేదు, సో ఇలా నిర్మాణం చేసేసుకున్నాడు. ఇక్కడ వెనుక ఉన్న వ్యక్తి ఏం చేశాడు అంటే, వెనుక ఉన్న ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఏం చేశాడు, ఇది ఇతనికి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేసుకున్నాడు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేసే, ఇది సెప్టిక్ ట్యాంక్ అండి. ఇది ఈ ఇంటి వ్యక్తికి ఇది ఆగ్నేయం అవుతుంది కాబట్టి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇతను వేసుకున్నాడు, తప్పు లేదని అతను వేసుకున్నాడు. అప్పుడు ఎలాంటి ఫలితాలు వచ్చాయి అంటే ఈ ఇంటికి ఇది నైరుతి అవుతుంది. డైరెక్ట్ నైరుతిలోనే ఇతనికి సెప్టిక్ ట్యాంక్ పడిపోయింది. నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ ఎప్పుడైతే పడిపోతుందో ఇతనికి పడమర నైరుతి డ్యామేజ్ అవుతుంది. ఇంటి యజమానికి ఆకస్మిక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయండి. సో సడన్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అవి గొడవలే కావచ్చు, కోర్టు కేసులే కావచ్చు, ప్రమాదాలే కావచ్చు. సో అలాంటి సంఘటనల కారణం ఏంది అంటే ఇక్కడ కట్టినటువంటి సెప్టిక్ ట్యాంక్. ఈ ఇంటి అతను ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ కట్టుకున్నాడు, కానీ ఇతనికి ఇది ఇమ్మీడియట్గా పడమరకు వచ్చేసింది కాబట్టి పడమర నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ పడిపోయింది. ఈయనకు హద్దు మీద కట్టుకున్నాడు, ఇతని కాంపౌండ్ లేదు, ఇక్కడ కాంపౌండ్ నిర్మాణం ఏమీ చేసుకోలేదు ఆయన. దానివల్ల ఈ ప్రభావం ఈ ఇంటి మీద చూపుతుంది. అందుకనే ఎవరు కూడా హద్దు మీద ఇంటి నిర్మాణము చేసుకోవడానికి వీలు లేదు లేదు. కానీ చాలామంది దక్షిణము గోడ మీద, తర్వాత పడమర గోడను హద్దుగా చేసుకొని ఇంటి నిర్మాణము చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే పరిసర vasthu ప్రభావము అటాక్ చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినవన్నీ పరిసరాలకు సంబంధించినవి అండి. సో ఇది పరిసర వాస్తే, ఇది తన మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది కదా, ఆ సెప్టిక్ ట్యాంక్ ఈ ఇంటి మీద ఎఫెక్ట్ చూపుతుంది. ఇతనికేమో ఆగ్నేయంలో వచ్చింది, ఇతనికి నైరుతిలో వచ్చింది కదా. సో అలాంటి అప్పుడు ఏమి చేయాలి అంటే తప్పనిసరిగా ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ ఉండవలసిందే. ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ ఉండవలసిందే. ఎప్పుడైతే కాంపౌండ్ వాల్ ఇక్కడ ఉంటుందో చూడండి, ఇక్కడ ఈయన కాంపౌండ్ వాల్ ఇక్కడ ఇలా పెట్టుకున్నాడండి. ఎప్పుడు పెట్టుకున్నాడు, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వస్తుంది. దీన్ని క్రాస్ చేసే శక్తి ఈ ఇంటి కాంపౌండ్ వాల్కు ఉంది. ఈ యొక్క ఇంటి కాంపౌండ్ వాల్ దీని నుంచి ఈ ఇంటిని కాపాడుతూ ఉంటుంది. ఇది కాంపౌండ్ వాల్ ఉద్దేశమే అది కదా. ఎవరైనా మనల్ని అటాక్ చేయకుండా మనకు సెక్యూరిటీ గార్డ్ మన ఇంటి ముందు ఉంటాడండి. ఫస్ట్ తను ఫైట్ చేస్తాడు. సెక్యూరిటీ గార్డ్ లేడనుకోండి, డైరెక్ట్ ఇంటి మీదే ఫైట్ చేస్తూ ఉంటారు. అందుకనే మీ కాంపౌండ్ వాల్ మీ ఇంటిని రక్షిస్తుంది. ఇంటికి శ్రీరామ రక్ష కాంపౌండ్ వాలే. సో ఇక్కడ కాంపౌండ్ వాల్ లేని మూలంగా ఏమైపోయింది ఇతనికి అని అంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ పడినటువంటి ఈ సెప్టిక్ ట్యాంక్ పడమర నైరుతిలో జరిగి ప్రమాదము జరిగిపోయింది. మరికొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందో మీరు చూడండి. ఇక్కడ మీరు ఈ ఇంటిని మీరు పరిశీలిస్తున్నప్పుడు జరిగే సంఘటనలు చెప్తూ ఉంటాను. మీరు చూడండి, ఇక్కడ ఈ ఇంటికి స్టెప్స్ గురించి చూడండి. స్టెప్స్ ఎలాంటి పరిస్థితిని మనకు చూపిస్తుందో చూడండి. ఇక్కడ వచ్చే స్టెప్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ చూడండి, ఇక్కడ స్టెప్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ స్టెప్స్ వచ్చేసాయి. కొన్ని స్టెప్స్ ఈ ల్యాండింగ్ ఇలా వచ్చేస్తుందండి, స్టెప్స్ ల్యాండింగ్ ఇలా వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఇల్లు ఈ ఇంటిని మోస్తూ ఉంది చూడండి. ఇక్కడ ఎప్పుడైతే ల్యాండింగ్కి వచ్చేసి ఇక్కడ అద్దుగా తీసుకున్నామో, ల్యాండింగ్ ఇక్కడ టచ్ అయిపోయిందో ఈ ఇల్లు ఈ ఆగ్నేయము ఇంటి భాగాన్ని మోస్తూ ఉంటుంది. సో ఆగ్నేయం మొత్తము హెవీ వెయిట్గా మారిపోయే అవకాశం ఉంది. ఇది కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్, అంటే మన కాంపౌండ్ను దెబ్బతీస్తూ ఉంటుంది. కాంపౌండ్ వాల్ దెబ్బతినే అవకాశము ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరికొన్ని సందర్భాల్లో మీరు చూడండి, ఈ ముంగటికి వచ్చినప్పుడు ఇక్కడ కనుక వేసినప్పుడు పక్కింటి వాళ్ళది చూడండి, ఇక్కడ వాళ్ళు స్టెప్స్ వేస్తూ ఉంటారు. ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి, ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ యొక్క ఈ ల్యాండింగ్ ప్లేస్ వచ్చి ఇక్కడ టచ్ అవుతుంది. మీరు చూడండి, ఈ ల్యాండింగ్ ప్లేస్ టచ్ అయినప్పుడు తూర్పు ఈశాన్యము దెబ్బతింటుంది. అంటే తూర్పు ఈశాన్యము విపరీతమైన బరువును మోస్తూ ఉంటుంది. ఎందుకు విపరీతమైన బరువును మోస్తూ ఉంటుంది అంటే ఇక్కడ ల్యాండింగ్ వచ్చేసి ఈ కాంపౌండ్ వాల్కు టచ్ అయిపోయిందండి. ఎప్పుడైతే కాంపౌండ్ వాల్కు ల్యాండింగ్ ఈ ఇంటి మెట్లకు సంబంధించిన ల్యాండింగ్ టచ్ అయిపోయిందో అప్పుడు ఏమై ఏం ఏర్పడుతుంది అని అంటే బరువు ఏర్పడుతుంది. తూర్పు ఈశాన్యం బరువుగా మారిపోతుంది. అంటే మన యొక్క ఒక వేలు మీద ఈ బరువు అంతా పడుతూ ఉంటుంది. దాని మూలంగా తూర్పు ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది. చూస్తే బాగానే ఉంటుంది, కానీ దాని మూలంగా తూర్పు ఈశాన్యము డ్యామేజ్ అయిపోయి మంచి ఫలితాలు మనకు రావుగాక రావు. ఇక్కడ చూడండి, ఇతను ఇలా కట్టేశాడు కదా, ఇక్కడ ఈ తూర్పాగ్ని ఇటు మోస్తుంది. ఈ ఇంటికి ఇది ఏమవుతుందండి, ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఈ ఇంటికి ఇది ఉత్తర ఈశాన్యం. ఈ ఉత్తర ఈశాన్యము బరువుగా మారిపోయింది. ఇక్కడ ల్యాండింగ్ ఎప్పుడైతే వస్తుందో, ఈ ల్యాండింగ్ ఈ కాంపౌండ్కు టచ్ అయిపోయి ఎప్పుడైతే ఉంటుందో ఇది బరువుగా మారిపోయింది. దాని మూలంగా ఏమవుతుంది అంటే ఉత్తర ఈశాన్యము బరువుగా మారిపోయింది. ఇక్కడ నేనేమో తూర్పు ఈశాన్యం బరువుగా మారిపోయింది. మీరు చూడండి, ఈశాన్యం బరువుగా మారిపోతే నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. కావున వారి ల్యాండింగ్ మీ కాంపౌండ్ వాళ్ళకు టచ్ కావడానికి వీలు లేదు గాక వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో చూడండి, ఏం చేస్తారు అంటే ఈ యొక్క తూర్పుకు ఉన్నటువంటి ఈ వ్యక్తి యొక్క ఈ ఇంటిని అద్దుగా చేసుకొని ఈ మిగతా అన్ని one two three three areas compound wall ఉంటుంది. ఈస్ట్ దిక్కు కాంపౌండ్ వాల్ ఉండదండి. ఎందుకు కాంపౌండ్ వాల్ ఉండదు అంటే, సార్ ఇతను కట్టేసుకున్నాడు కదా, దీన్నే అద్దుగా చేసుకున్నారు. దానివల్ల ఏమవుతుంది, తూర్పు విపరీతంగా బరువుగా పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది? ఈ గోడ హైట్ ఫైవ్ ఫీట్ ఉంది, ఇది ఫైవ్ ఫీట్ ఉంది, ఇది ఫైవ్ ఫీట్ ఉంది, కానీ ఇది వచ్చేసి ట్వంటీ ఫీట్ వరకు వెళ్ళిపోయింది. ఎందుకు అంటే గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ వరకు కట్టుకున్నాడు ఈయన. విపరీతమైన హైట్ అయిపోయిందండి. హైట్ అయిపోయింది, బరువు అయిపోయింది. అంటే తూర్పు తూర్పు బరువుగా మారిపోయింది, ఎత్తుగా మారిపోయింది. సో దీనిలో నుంచి నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి ఇంటికి. చూస్తే హైట్ ఈ ఇంటికన్నా ఈ హైట్ బాగా హైట్గా ఉండిపోయింది. అప్పుడు తను అనుకున్న ఫలితాలు అతనికి రావు. అందుకని దీన్ని అద్దుగా తీసుకోవడానికి కూడా వీలు లేదు. ఏం చేయాలి, మీకంటూ ఇండివిజువల్గా మరొక కాంపౌండ్ వాల్ కట్టుకోండి. దానివల్ల దీని నుంచి మీరు ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంది. మరికొన్ని సందర్భాల్లో చూడండి, ఏం చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ కూడా ఇది ఈ అద్దు ఈ అద్దు తీసుకొని ఇంటి నిర్మాణం చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఇంటిని హద్దుగా తీసుకున్నాడు. అంటే ఈ ఈ ఇంటిని హద్దుగా అంటే నార్త్ వాల్ను హద్దుగా తీసుకొని ఇంటి నిర్మాణం చేశాడు. So three areas compound wall ఉందండి. ఇలా ఇలా త్రీ ఏరియాస్ కాంపౌండ్ వాల్ ఉంది. కానీ ఇటువైపు వచ్చేసరికి కాంపౌండ్ వాల్ లేదు అతనికి. సో ఉత్తరము విపరీతంగా బరువుగా మారిపోయింది. ఇది ఫైవ్ ఫీట్, ఇది ఫైవ్ ఫీట్, ఇది ఫైవ్ ఫీట్ ఉంటే ఇది ట్వంటీ ఫీట్ వరకు వెళ్ళిపోయింది. సో దాంతో ఏమవుతుందండి, ఉత్తరం విపరీతంగా బరువుగా మారిపోతుంది, ఉత్తరము యొక్క బరువు మారుతుంది, కాంపౌండ్ వాల్ హైట్ కూడా పెరిగిపోయింది. సో దాంతో నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఇలా ఉంటేనేమో పరువు ప్రతిష్టకు దెబ్బ తగులుతుంది, ఖ్యాతి ఉండదు, పేరు ఉండదు, సమాజంలో డౌన్ఫాల్ అవుతూ ఉంటాడు. ఇలాగనుకుంటే ఆ ఇంట్లో పని ఉండదు, మనీ ఉండదు, వ్యాపార అభివృద్ధి ఉండదు. కారణం దీన్ని హద్దుగా చేసుకున్నాడు. సో ఈయన కూడా ఏం చేసుకోవాలి అంటే ఈ ఇంటి అతను దానితో సంబంధం లేకుండా కాంపౌండ్ వాల్ తప్పనిసరి నిర్మించుకోవాలి. మరికొందరు ఏం చేస్తారు అంటే తూర్పు కాంపౌండ్ వాల్ ఉంటుంది, నార్త్ కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఈ సౌత్కు కాంపౌండ్ వాల్ ఉండదండి. ఇవి తీసేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, సౌత్ విపరీతంగా పెరిగిపోతుంది, పడమర కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉండి vasthu దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే మీ ఇంటిని పరిశీలించుకోండి, మీ ఇంటి కాంపౌండ్ వాల్ ఎలా ఉందో పరిశీలించుకొని సవరణ చేసుకోవడం వల్ల అద్భుత ఫలితాలు సాధిస్తారు. లేకుంటే మీ జీవితము అగమ్య గోచరమే అయ్యే అవకాశము ఉంది. వీటిని గమనించి మీ ఇంటిని సవరణ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.